హలో ఎవ్రీవన్, మీ అందరికీ నేను చేసిన పాలకూర ఉల్లికారం బాగా నచ్చింది కదా. అలాగే నాకు చాలా కమెంట్స్ వచ్చాయి తోటకూరతోనే ఒక మంచి కర్రీ చేసి చూపించమని. సో అందుకే ఈరోజు వీడియోలో మీకు నేను thotakura ullikaram చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఇంకా పప్పు ఏమి చేయక్కర్లేదండి, ఇది ఒక్కటి చేసుకుంటే చాలు అన్నం అంతా తినేస్తారు. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా మిక్సీ తీసుకొని అందులోని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయ ఇంకొకటి ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు అండి, అంటే మూడు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కారము, తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు కారం మీరు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. అలాగే తోటకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఎప్పుడైనా మీరు ఆకుకూరలు కడిగారనుకోండి, ఆకుకూరని ఒక పదిహేను నిమిషాలు నీటిలో నానబెట్టారనుకోండి, ఏదైనా ఇసుక ఉంటే అది కింద అలా వచ్చేస్తుంది అనమాట. మీరు ట్యాప్లో కడిగారనుకోండి మీకు అనిపిస్తుంది క్లీన్ అయిందని, బట్ ఇసుక అనేది ఉంటుందన్నమాట. ఇలా నీటిలో నానబెడితే మొత్తం ఇసుక అంతా పోతుంది. అండ్ తోటకూర నీటి నుంచి తీసినప్పుడు నీటిని కదపకండి, మళ్ళీ ఇసుక అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. పైనుంచి అలా ఆకుకూర తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మీరు వీడియో చూస్తున్నారు కదా, నేను మరీ చిన్నగా కట్ చేసుకోక్కర్లేదండి, మీడియంగా కట్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ ఆకుకూర అంతా గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి అయినా ఏదైనా గిన్నెలో అయినా పావు కప్ అంతా వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకోకండి. సో వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ తోటకూర అంతా కట్ చేసుకుని ఉంచున్నాం కదా, తోటకూర అంతా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ మాత్రం ఎక్కువ వేసుకోకండి, చాలా కొంచెం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఈ తోటకూర ఆకులన్నీ కొంచెం మెత్తబడాలన్నమాట, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే తోటకూరని ఫ్రై చేసుకుని కూడా తీసుకోవచ్చు, బట్ ఇలా బాయిల్ చేసుకుని తీసుకున్నారనుకోండి ఇంకా హెల్త్కి మంచిదన్నమాట. చూడండి, వాటర్ ఏమీ లేదు, కొంచెం డ్రై అయిపోయింది కదా. కొంచెం వాటర్ ఉందనుకోండి ఫ్లేమ్ని మీడియం అయినా హై అయినా చేసుకొని కొంచెం డ్రైలా చేసేసుకోండి, మరీ డ్రైగా కాదండి, వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఒక కడాయి తీసుకొని అందులోని ఒక రెండున్నర టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక ఇరవై సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక పిడికుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది హెల్త్కి. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదండి ఉల్లిపాయలది, ఆ పేస్ట్ అంతా వేసుకోవాలి. అండ్ మిక్సీ జార్లో కొంచెం ఉండిపోతుంది కదండి, అందుకే ఒక వన్ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని వేసేసుకోండి, మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇది ఎంత చక్కగా ఫ్రై అవుతే అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం ఓపిక్గా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో కాబట్టి కొంచెం టైం పడుతుంది, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కొంచెం దగ్గర అవుతుంది అనమాట. మీరు వీడియోలో చూసారు కదా. అలాగే అడుగు పడుతుంది అనుకోండి, వెంట వెంటనే కలిపేసుకోండి. అడుగు పట్టిన వల్ల ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇంకా టేస్టీగా ఉంటుందండి. మాడిపోకూడదు, కొంచెం అడుగు పట్టిన వెంటనే కలిపేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం దగ్గరికి అయ్యి కలర్ కూడా చేంజ్ అవుతుందండి ఈ ఉల్లిపాయ పేస్ట్. చూడండి, ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయ్యి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా తోటకూర, అదంతా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, దగ్గరికి అయిపోయింది, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోలేదు అనుకోండి, ఈ ప్లేస్లో మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అండ్ ఇంకొక విషయం ఏంటి, నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ కడాయిలోని ఈ కర్రీ చేశాను కాబట్టి వెంటనే కర్రీ అంతా తీసుకొని గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఏ కర్రీ ఉన్నా మీరు వెంటనే తీసేసుకోవాలండి. లేదనుకోండి ఆ కర్రీ నల్లబడిపోద్ది అండ్ టేస్ట్ కూడా చేంజ్ అయిపోద్ది అనమాట. అలాగే కడాయి కూడా పాడవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ విషయం నేను చాలా రెసిపీస్లో చెప్పాను అనుకోండి, బట్ కొత్తగా చూసిన వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది తోటకూర ఉల్లికారం. సో తప్పకుండా ట్రై చేయండి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.